Welcome to Honey Mummy kitchen. ఈరోజు నేను నల్లకారం అంటారు కదండి, అది చేస్తున్నాను చూడండి. ఎక్కువసార్లే చేస్తాను, ఇవాళ కావాలని నేను వీడియో తీస్తున్నాను చూడండి. ఇది చూడండి, వంద గ్రాములు ఎండుమిర్చి. ఇవి తొడియాలు తీసేసి మజ్జికి కట్ చేసుకున్నానండి, తొందరగా ఎగుతాయి అని. మళ్ళీ ఎండుమిరపకాయలు ఇట్లా తుంచినప్పుడు లోపల నల్లగా ఉంటున్నాయండి నిల్వ ఉన్న కాయలు, అందుకని ఇట్లా తుంచి చూసుకుంటే మనకి ఫ్రెష్గా ఉన్నాయా లేదా అనేది కూడా అర్థమైద్ది. అందుకని ఇట్లా మజ్జిగ కట్ చేసుకున్నాను చూడండి. ఇది ఎండు కొబ్బరి చెప్ప ఒక్కటే ఒకటి తీసుకున్నా. ఇది చూడండి, ధనియాలు కొన్ని ఒకప్పుడు కూడా ఉండవు అనుకుంటలేండి. ఇవేమో మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, పల్లీలు, కరివేపాకు. ఇది కరివేపాకు కడిగేసేసి ఆరబెట్టుకున్నానండి, ఆరబెట్టేసి కవర్లో పెట్టుకున్నా. ఇవన్నీ ఇప్పుడు వేయించుకుందాము పదండి. చూడండి, పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసానండి చాలు. చూడండి, ఇవన్నీ ఇట్లా కలిపేసేసి వేసుకోవటమే. సింపుల్గా చేసుకోవచ్చండి కారం, అసలు చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుందండి. మాకు మొన్నటి వరకు జ్వరాలు వచ్చి అసలు నోటికి ఏమి రుచించలేదు అసలు ఏమి. చూడండి, ఇవన్నీ ఆయిల్ వేసేస్తున్నా, ఇవి ఫ్రై చేసుకోవటమే. చక్కగా ఎర్రగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవటమేనండి ఇది. ఈ పక్కన ఏం చేస్తున్నానో చూడండి, చికెన్ కర్రీ చేస్తున్నా. పిల్లలు ఇవాళ కావాలని తినాలని తెప్పించుకున్నారండి ఇందాక, ఇది కూడా చేస్తున్నా పక్కన. ఇవాళ చికెను బాగా జలుబులు పట్టేసేసి ముక్కులు అసలు పట్టేసి ఉన్నామండి అసలు అందరం కూడా ఇంట్లో. అందుకే ఇవాళ కొంచెం స్పైసీగా పులుసు పులుసుగా పెడదామని చేస్తున్నానండి. మరి ఇది ఎట్లా ఉంటుందో చూద్దాం. చూసారండి, ఇట్లా వేపుకోవడమే. ఇది కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. చూసారండి, కలర్ మారిపోయినాయి, చక్కగా వేగినాయి. దగ్గరకు చూపించాము ఒకసారి. అదిగో చూడండి, పప్పులన్నీ చక్కగా రెడ్డిష్గా వచ్చినాయి, కొబ్బరి ధనియాలు మొత్తం. ఇప్పుడు ఎండు మిరపకాయలు దీనిలో వేసేసుకుందాం.
ఇవి కూడా ఫ్రై చేసుకోవడమే. జ్వరం వచ్చినప్పుడు ఇది బాగుంటుందండి కారం. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఒక ముద్ద తింటే నోరు బాగుంటుంది. మనకి జ్వరం వచ్చినప్పుడు ఏం తినలేం కదా కూరగాయలు, అలాంటప్పుడు ఈ కారం మనకి బాగా ఉపయోగపడుతుంది. ఈ ఎండుమిరపకాయలు ఊరికే ఫ్రై అయిపోతాయండి తొందరగా. కళాయి బాగా వేడెక్కి ఉంది కదా, ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఈ వేడికి ఎండుమిరపకాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. చూసుకోవాలి జాగ్రత్తగా మాడకుండా. చూసారండి, ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయినాయి చక్కగా ఎర్రగా. ఇంక ఇవి నల్లగా రాకూడదు, నల్లగా వస్తే కారం కూడా చేదుగా ఉంటుంది. అందుకని ఇట్లా ఎర్రగా వేయించేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసుకుందాం. ఈ కొలతలు ఏమి ఉండవండి, సుమారుగా చూసి అన్నీ వేసుకోవటమే. కరివేపాకు కడిగి ఆరబెట్టుకోవాలి. చూడండి చూడటానికి చూసారండి ఎంత అందంగా ఉన్నాయో ఇవన్నీ కలిపి చూడటానికి. మాడతాయేమోనని చిన్న పొయ్యి మీద పెట్టి వేయించుతున్నానండి నేను. ఒకసారి చికెన్ కూర కూడా చూద్దాం రండి. ఇంత పులుసు పులుసుగా ఎప్పుడు వండలేదండి నేను, కావాలని జలుబుగా ఉందని అందరికీ పులుసు పులుసుగా పెట్టాను. మరి చూడండి ఇది ఎంత బాగుంటుందో చూద్దాం ఇవాళ టేస్ట్. ఇప్పుడు దీనిలో కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. చూడండి కొంచెం జీలకర్ర.
మన అమ్మోళ్ళేమో ఈ కారాలు పచ్చళ్ళు రోట్లో చేసేవాళ్ళండి. మనమేమో రోట్లో దంచలేక మిక్సీలు పట్టుకుంటున్నాం. రోట్లో చేసినవి చాలా బాగుండేవి అప్పుడు. చిన్నప్పుడేమో మంట మంట అని తినేవాళ్ళం కాదు. కారాలు పచ్చళ్ళు అంటే మనకు భయం చిన్నప్పుడు. ఇప్పుడేమో మన అమ్మోళ్ళు లేక మనమే చేసుకుంటున్నాము. ఇంకేం చేస్తాం మరి, మనము అమ్మలం అయ్యాం కదండి. అందుకే మన పిల్లలకు మనం చేసి పెట్టాలి మరి, ఇంక తప్పదు. ఇంకా ఫ్రై అయిపోయినాయండి మొత్తం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీనిలో వెల్లుల్లిపాయలు చింతపండు వేసుకుందాం. చూసారండి, ఒక వెల్లుల్లిపాయ పెద్దది ఒకటి తీసుకున్నాను. ఇవి కూడా దీనిలో వేసేసుకుందాం. ఈ వేడికి కొంచెం మగ్గుతాయి. చూడండి, చింతపండు కొంచెం తీసుకున్నానండి. ఇది ఇది ఇట్లా విడదీసేసి పీసులేం లేకుండా గింజలేం లేకుండా తీసేసి ఇది కూడా ఇట్లా వేసేసుకుంటే ఈ వేడికి కొంచెం ఇది కూడా మగ్గిపోద్ది. ఇప్పుడు ఇది ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఆరాక మిక్సీ పట్టి చూపిస్తాను. చూసారండి, ఆరిపోయింది. సగం వేసానండి జార్లో, మొత్తం ఒకసారి వేస్తే నలగదని సగం వేసాను. ఇది నలిగాక మళ్ళీ అది వేసుకుంటాను. చూడండి చూడండి ఉప్పు వేస్తున్నాను, కళ్ళుప్పే. ఉప్పు సరిపడా వేసుకోవడమే మనం. చూసారండి, కచ్చబచ్చగా నలిగింది. మిగిలింది కూడా దీనిలో వేసేసుకొని తిప్పుకుందాం. ఇది సగం నలిగిందండి, మిగిలినవి కూడా మొత్తం వేసేసాను. ఇవి కూడా ఇప్పుడు మిక్సీ పడదాం. అయిపోయిందండి, పట్టేశాను. చూడండి, కళాయిలో వేస్తున్నాను. ఇది రోట్లో దంచినట్టుగా కొంచెం బరక బరకగా పెట్టాను. చూడండి, చాలా టేస్టీగా ఉందండి కారం, అసలు చాలా బాగుంది. మిరపకాయలు మంచివి ఉన్నాయండి, అందుకని ఇంత టేస్టీగా ఉంది కారం. మిరపకాయలండి, ఎండు మిరపకాయలు ఎర్రగా ఉండాలి, కాయలు చిన్న సైజులో ఉండాలి, అవి ఘాటుగా ఉంటాయి అన్నమాట బాగా.
పెద్దగా ఉండి నల్లగా ఉన్నాయి, మంట ఉండవండి అసలు. చూసి అలా తెచ్చుకుంటే బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో కారం. ఇంకింతేనండి నల్ల కారం నేను చేసేది. ఈ స్టైల్లో మీకు ఎవరికైనా నచ్చితే ఈ స్టైల్లో ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది కొంచెం ఆరాలండి, ఎందుకంటే వేడివేడిగా ఉన్నప్పుడు మనం బౌల్లో పెట్టుకోవద్దు, అది చెమ్మేసిపోయి పాడైపోద్ది. ఇది బాగా ఆరిపోవాలి, వేడి అనేది ఉండకూడదు, ఎందుకంటే మిక్సీలో పెట్టాం కదా. ఇది ఆరిపోయిందండి, బాగా చల్లారిపోయింది. ఇది డబ్బాలో పెట్టేసుకుందాం. ఈలోపు ఒకసారి చికెన్ కర్రీ చూద్దాం రండి. ఊరికే అండి, ఇది కూడా పక్కన వండుతున్నానులే అని చూపిస్తున్నా, ఊరికే చూస్తారని. చూడండి కర్రీ కూడా అయిపోయిందండి. కావాలని ఇట్లా పులుసు పులుసుగా పెట్టుకున్నాను. పదండి బౌల్లో మనం కారం పెట్టేసుకుందాం. ఇది కూడా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి చూసి పెట్టేసుకున్నాను. బాగా ఆరిపోయిన తర్వాత పెట్టుకోవాలండి. చూడండి ఎంత కారం వచ్చింది. ఎన్ని తీసుకున్నా వంద గ్రాముల మిరపకాయలు, అన్ని పప్పులన్నీ వేసరికి ఇంత అయిందండి. చూడండి అసలు నాకైతే చాలా నచ్చింది, టేస్ట్ బాగుందండి ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటామండి, బాయ్.